సాగరంలో సంసారనావ పార్ట్ 27 రచన మీనా కుమారి గారు. శ్రీరాములు తమ్ముడికి కావలసిన డబ్బు అన్నీ కూడా రెడీ చేసించాడు. కొత్త జంట హనీమూన్ ప్రయాణానికి కేరళకు సిద్ధమయ్యారు. అందరికీ చెప్పి బయలుదేరారు శ్రీనివాస్ అలివేలు. శ్రీవాణితో పాపను జాగ్రత్తగా చూడమని అలివేలు మరీ మరీ చెప్పి ఏదో దూర ప్రాంతాలు వెళ్తున్నట్టు కన్నీళ్లు పెట్టుకుంది. అది గమనించిన దేవరాణి గారికి సంతోషం కలిగింది. ఇంకా మరెన్నో మాటలు జాగ్రత్తగా అలివేలు చేయి పట్టుకొని పద అంటూ లాగాడు శ్రీనివాస్. శ్రీనివాస్ ట్యాక్సీని బుక్ చేయడంతో ట్యాక్సీ వెయిట్ చేస్తూ ఉంది. అందరికీ చెప్పి కారు ఎక్కారు శ్రీనివాస్ దంపతులు. శ్రీనివాస్ చెప్పడంతో మధ్యలో ఒక హోటల్ దగ్గర ఆగారు. అక్కడ హోటల్ రూమ్లో శ్రీనివాస్ తీసుకొచ్చిన పంజాబీ డ్రెస్ మార్చుకోమని అలివేలుకిచ్చాడు. అమ్మో నాకు వద్దు అంటున్న అలివేలుతో బలవంతంగా డ్రెస్ వేయించాడు శ్రీనివాస్. అలివేలును తను చెప్పినట్లుగా రెడీ అవ్వమని చక్కగా రెడీ చేయించాడు. శ్రీనివాస్ టిఫిన్ కొద్దిగా తీసుకొని వెంటనే ఎయిర్పోర్టుకు బయలుదేరారు. నాకు భయం, విమానం అంటే ఎప్పుడూ ఎక్కలేదు అంటూ గారాబంగా చూస్తున్న భార్య వైపు చూసి నేను ఎక్కలేదు, నువ్వున్నావని ధైర్యంతో వెళ్దామనుకున్నాను అన్నాడు శ్రీనివాస్. అవునా, అదేమిటి మరి పెద్ద తెలిసిన వారిలాగా ఎందుకు తీసుకొచ్చారు అన్నది అలివేలు. ఏమో నాకేం తెలుసు, నేను నీతో పెళ్లి జరగాలని మొక్కుకున్నప్పుడు దేవుడి దగ్గర మా ఇద్దరి పెళ్లి జరిపిస్తే ఏరోప్లేన్లో హనీమూన్కి తీసుకెళ్తానని మొక్కుకున్నాను, అందుకని తీసుకొచ్చాను అన్నాడు శ్రీనివాస్. దేవుడికి ఇలాంటి మొక్కులు కూడా మొక్కుకుంటారా అని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యంగా అయ్య బాబోయ్ అని చెంపలు వేసుకొని, సరేలే భగవంతుడితో పని, వెళ్ళాలిగా మరి, కాస్త ధైర్యంగా ఉందామన్నది అలివేలు. అవునవును, నీ చెయ్యి నేను వదిలిపెట్టను, నాకు భయంగానే ఉంటుంది అన్నాడు శ్రీనివాస్. అయ్యో మీరేంటండి, గదిలో ఉంటేనేమో పెద్ద పులిలాగా మీద పడుతుంటారు, బయటకొస్తే ఇలానా అంటూ నవ్వుతూ ఉంది అలివేలు. వారిద్దరూ కూడా చాలా చిన్నగా మాటలు చెప్పుకోవడంతో డ్రైవర్కి వినిపించే సమస్య లేదు. ఎయిర్పోర్టుకు చేరుకున్న తర్వాత అక్కడ అన్నీ కూడా కరెక్ట్ చేసుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు అలివేలు. అమ్మో, అమ్మవారిని తలుచుకుంటూ ఉండాలి ఫ్లైట్ దిగే వరకు అనుకుంది. నాకు చాలా భయం తల్లి, భయం వేస్తే ఆ భయంలో ఏం చేస్తానో నాకే తెలీదు, అందుకే ధైర్యంగా ఉండడానికి ప్రయత్నిస్తాను, నువ్వు నాకు ధైర్యాన్ని ప్రసాదించాలి అంటూ వారి కులదేవతను కోరుకుంది అలివేలు. మరి అలా ఎలా మొక్కుకున్నారో తప్పదుగా వెళ్ళడం అనుకున్నది. శ్రీనివాస్ అలివేలు పడుతున్న పాటలు చూసి నవ్వుకుంటూ ఉన్నాడు. అలివేలు, చెప్తున్నాను విను, భయం వేసినా కూడా అరవకూడదు, ఏమీ గట్టిగా మాట్లాడకూడదు, లేకపోతే మనల్ని దారి మధ్యలో దింపేస్తారు అన్నాడు శ్రీనివాస్ భయంగా చూస్తూ అలివేలు వైపు. అమ్మో, అంత పైకి వెళ్ళాక దారిలో ఎలా దింపుతారు అంటే కింద పడిపోతామా అన్నది అలివేలు భయంగా. చూసావు కదా, ఇందాకడ చూపించాను, పారాచూట్ అంటారు తెలుసుగా అంటూ దాని వివరం చెప్పి, ఆ పారాచూట్ మనకు తగిలింది దోసేస్తారు ప్లేట్లో నుండి అది తీసుకెళ్లిన చోట పడతాం అని చెబుతున్న శ్రీనివాస్ మాటలకు అలాగే చూసి, ఏమిటండి ఇలాంటి ప్రయాణం అన్నది అలివేలు భయంగా చూస్తూ. ఏం చేద్దాం, అంతా అమ్మవారి దయ్యా అని దండం పెట్టుకున్నట్లు నటించాడు శ్రీనివాస్.
ఫ్లైట్లో కూర్చున్న తర్వాత శ్రీనివాస్ చేతిని గట్టిగా పట్టుకుంది అలివేలు. ఇంకా గట్టిగా పట్టుకో, నాకు భయంగా ఉందన్నాడు శ్రీనివాస్. ఏమీ తెలియడం లేదు, భయం అనేది అంతగా అనిపించలేదు అంటూ నవ్వింది అలివేలు. పైనుండి చూడు, చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి అన్నీ అంటూ కొండలు నదులు చూపిస్తూ ఉన్నాడు శ్రీనివాస్. చూస్తున్న అలివేలు బొగ్గ మీద అందంగా ముద్దు పెట్టుకున్నాడు శ్రీనివాస్. విమానంలో అలా చెయ్యొచ్చా అన్నది అలివేలు. అవును, ఇది హనీమూన్ ముద్దు కాదనేది లేదు, ఎవరన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. అన్నీ కొత్తగా ఏమీ తెలియని విషయాలు తెలుస్తూ ఉండడంతో ఎక్కడ చూసిన అలివేలు చిత్రమైన చూపు నవ్వు తెప్పిస్తూ ఉన్నది శ్రీనివాస్కి. శ్రీనివాస్ అలివేలు చెవిలో అలా కూడా చెయ్యొచ్చు అని చెప్పాడు. ఛీ, మీరన్నీ అబద్ధాలు చెబుతారు అంటూ నవ్వింది అలివేలు. పంజాబీ డ్రెస్ చాలా బాగుంది అలివేలుకు అని మనసులో అనుకున్నాడు. వదిలేసిన హెయిర్ టోటల్గా అలివేలు లుక్ మారిపోయింది. ప్రస్తుతానికి చాలా ఆనందంగా వారి అందమైన హనీమూన్ ప్రయాణం అలా ఉంది. ఒక లేబర్ కాలనీ, రేకుల షెడ్డిల్లు. ఆ ఇంటి ముందు పుల్లల పొయ్యి దగ్గర కూర్చున్న త్రిపురకు చాలా కోపంగా ఉంది. కొన్ని రోజులు నాగరాజుతో సంసారం చేసి ఆ ఇంటి వాతావరణంలో ఉండేసరికి పిచ్చి పట్టింది. అసలు తను ఎలాంటి ఇంట్లో పెరిగింది, ఎలాంటి ఇంటికి కోడలిగా వెళ్ళింది? హాయిగా మంచి ఇంట్లో బుద్ధిగా ఉండక నా వేలుతో నా కంట్లో నేనే పొడుచుకున్నాను. నేను ఆ వసుదమ్మ కూతుర్ని కాదు, అందుకే అక్కనెప్పుడు ప్రేమగా చూసింది, నన్ను ఎప్పుడు కక్షగానే చూసింది. పెంచిన దానికి ప్రేమ ఉంటుందంటారు, కానీ పెంచిన దానికి ప్రేమ కాదు కదా. నలుగురిలో నా పరువు తీసి నా జీవితం అల్లరి పాలు చేసింది, అది తల్లి కాదు అని వసుదమ్మ గారిని తిట్టుకుంటూ ఉంది మనసులో త్రిపుర. తను చేస్తున్న తప్పులను మందలించిన వసుధమ్మకు తను ఆమె బిడ్డ కాదు కదా, అందుకే ప్రేమ లేదు అనుకుందే కానీ తల్లి చనిపోయిన బిడ్డను తీసుకొచ్చి జాగ్రత్తగా పెంచింది. ఎందుకు పనికిరాని తల్లి కడుపున పుట్టిన తనను అన్న జ్ఞానం మాత్రం కలగలేదు త్రిపురకు. నా కూతురికి ఏమీ తెలియదు అని ఒక్కసారి నన్ను దగ్గరకు తీసుకొని నా పుట్టుక రహస్యం రహస్యంగానే చెప్తే సరిపోయేది కదా. ఆఖరికి ఎంతో ప్రేమగా చూసిన నాన్న కూడా మారిపోయారు. ఎవరిని వదలను, ఈ రేకుల షెడ్డు కొంపలో ఈ పుల్లల పొయ్యి ఊదుకుంటూ ఇటువంటి కర్మ అనుభవించాల్సి వస్తుంది అని కలలో కూడా అనుకోలేదు. ఇలాగే ఉంటాను అని మాత్రం ఎవ్వరూ పొంగిపోవద్దు, నేనేంటో తెలుస్తుంది. చిన్నప్పటి నుంచి వెంటపడి చెరువుల్లో ఆటలు ఆడేటప్పుడు స్వతంత్రంగా దగ్గరకు తీసుకుంటే అదే ప్రేమ అనుకుని తను ఇష్టపడింది నాగరాజుని. కానీ జీవితం తీయటి తొడుగు ఉన్న చేదు మాత్రం జీవితం అని ఇప్పుడు అర్థమయ్యింది. ఈ కొద్ది రోజుల భాగ్యానికేం నేను ఉండలేకపోయాను. అసలు వీడితో నేను జీవితం మొత్తం ఎలా జీవించగలను? ఆ శ్రీరాములు పిరికివాడిలా ఉండి నా మాటలను కుక్కలాగా పడి తీర్పు చెబుతాడా నా మీద? నాగరాజుకి ఏ విషయం చెప్పినా కూడా పేరుకే నాగరాజు, వాడి ఒంట్లో విషయం లేదు, వాడికి ఒక పౌరుషం లేదు. ఏం చేయాలి? మంచితనంతోనే ఏదో ఒకటి చేయాలి. నన్ను బాధ పెట్టిన ఎవరూ సుఖంగా ఉండకూడదు, అది కావాలి తనకు. ముఖ్యంగా నా తల్లి మనవరాన్ని చూసుకుని తెగ మురిసిపోతుంది. హాయిగా ఆనందంగా ఉన్నాం, ఇక ఏ బాధలు లేవు అని సంబరపడిపోతున్నారు అందరూ.
అది ఆ అలివేలు పని మనిషి కాదు, ఆ ఇంట్లో ఆ ఇద్దరికి సంబంధం ఉన్న మనిషి అని నాకు అనుమానం రానే వచ్చింది. అలాగే ఆ చిన్నవాడిని పెళ్లి చేసుకుంది. అలివేలును వదిలిపెట్టకూడదు, అంత ప్రేమ పుట్టుకొచ్చింది. ఏ సంబంధం లేకుండా శ్రీరాములు బిడ్డ మీద ఊరికే ఎందుకుంటుంది అని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసింది. మొక్క వేరులో విషం ఉంటే చెట్టుకి మొత్తం విషం ఉంటుంది. విషంతో నిండిన త్రిపుర తలలో విషపు ఆలోచనలు వృక్షం పెరిగినట్లు పెరుగుతుంది. పగ తీర్చుకోవడానికి సమయం కోసం చూస్తుంది. అవును, సమయం కోసం చూడాలి అంటూ పుల్లల పొయ్యి ఊదుతున్న ఆమెకు పొయ్యి మంటక కళ్ళల్లోకి వచ్చి ఆ మంట ఇంకా ఎక్కువైపోయింది. త్రిపురకు కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉన్నాయి. నాగరాజు సైకిల్ వేసుకొని వచ్చాడు. నీకు ఇష్టమైనవి తీసుకొచ్చాను, తేగలు జామకాయలు అంటూ నవ్వుతూ వస్తున్నా నాగరాజు వైపు కోపంగా చూడలేక ప్రేమగానే చూసింది. ఆ సంచి నిజంగా వాడి అవతారం, నాకు ఎలా నచ్చాడు వీడు అని అనుకున్న త్రిపురకు కళ్ళ ముందు శ్రీరాములు కనిపించాడు. బుద్ధి లేదు నాకు, వీడి మీద ప్రేమ ఉంది అనుకొని పెళ్లి చేస్తే ఆనందంగానే వచ్చాను. కానీ ఇప్పుడేమిటో నాగరాజును చూస్తుంటే కోపంగా అనిపిస్తుంది. వాడి ఇల్లు చూస్తుంటే అసహ్యంగా ఉంది. వాడితో సుఖం అనేది కనిపించడం లేదు అని ఆలోచిస్తున్న త్రిపురకు వసుధమ్మ అక్కడ ఆటోలో దిగడం చూసింది. త్రిపుర ఏమిటో వచ్చింది. మనసులో ఉన్న ఆవేశాన్ని వెళ్ళగక్కితే లేనిపోని ఇబ్బందులు పడాలి. ఏదో రకంగా వారు పెంచిన బిడ్డగా అయినా నాకు ఇచ్చేదే ఇస్తే అని డబ్బాలోచనలు చేస్తున్న త్రిపుర పుల్లల పొయ్యి ఊది పొగ కళ్ళల్లోకి చుట్టుకునేలాగా చేసి కళ్ళు నీళ్లు తుడుచుకుంటూ ఉన్న త్రిపురను చూసి వసుధమ్మకు కూతురునలా చూసేసరికి బాధతో మనసు ద్రవించింది. ఇటువంటి జీవితాన్ని ఎలా చేసుకున్నావు? నీకు నువ్వే నాశనం చేసుకున్నావు. బంగారంలాగా ఉండాలి నీ భవిష్యత్తు అనుకున్నాను. ఎంతైనా అంతే, త్రిపుర తల్లి బుద్ధులు ఎక్కడికి పోతాయి అని మనసులో అనుకుంటూ ప్రేమ ఆగక త్రిపురను అలా చూడలేక కన్నీరయ్యింది వసుధమ్మ. పెంచిన ప్రేమ ఎంత గొప్పదో ఆమెకు తెలుసు. అన్ని పనులు పూర్తయ్యాక ఇంటికొచ్చాక ఏదో దిగులుగా ఉండడంతో భర్త అడిగితే ఒకసారి వెళ్ళి త్రిపురను చూసి వస్తాను అని ఒప్పించి వచ్చింది. తల్లి చేతిలో ఉన్న సంచులన్నీ చూసి రామ్మ అంటూ పైకి లేచి అవి అందుకుంది త్రిపుర. ఈ ఇల్లేమిటి? ఈ మట్టిలో రాళ్ళు పేర్చారు. ఈ రాళ్ల మీద నుండి 2 మెట్లు ఎక్కి ఇంటి లోపలికి వెళ్ళాలి. రేకుల షెడ్డు, పుల్లల పొయ్యి, స్నానం చేయడానికి రేకుల దొడ్డిలాగా కట్టి ఉంది. ఇంట్లో 2 గదులున్నాయి. నాగరాజు బయటకొచ్చి రండమ్మా అంటూ గౌరవంగా పిలిచాడు. మీ అమ్మగారేరి అన్నది వసుధమ్మ. వచ్చిన 2 రోజులకే అత్తాకోడలిద్దరికీ గొడవ అయిపోయింది. త్రిపుర ఏమాత్రం తగ్గలేకపోయేసరికి రోషగెత్తే అయినా నాగరాజు తల్లి వెళ్ళి వేరే గుడిసెలో ఉంటుంది, ఆ విషయం చెప్పకుండా ఊరు వెళ్ళిందమ్మ అని చెప్పాడు. అత్తయ్య అయినా కూడా అమ్మ అని ఎంత చక్కగా పిలుస్తున్నాడు. రూపం ఎలా ఉంటేనేమి, ధనం లేకపోతేనే గుణమున్నవాడే అనుకున్నారు వసుధమ్మ మనసులో. అమ్మ, నీ మీద బెంగ పెట్టుకున్నాను, ఏమిటో నాకు ఇక్కడ ఉండబుద్ధి కావడం లేదు. నాన్నగారు నువ్వు కలలోకి వస్తున్నారు. చేసిన తప్పుకు దొరికినంత పాపం అన్నట్లుగా అయింది నా జీవితం అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది త్రిపుర. అందుకు పుల్లల పొయ్యిలోని పొగ కూడా కొంత అవకాశం ఇచ్చింది. అన్నం పొంగిపోతుంది అంటున్న త్రిపుర మాటకు నాగరాజు వెంటనే పొయ్యి దగ్గరికి వెళ్ళి అన్నం చూస్తున్నాడు.
వాళ్ళ అమ్మను లోపల నులక మంచం మీద కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉన్నది త్రిపుర. ఏమిటి ఈ మంచాలు, ఇవన్నీ కూడా ఏదోలాగా ఉన్నాయి కదూ అన్నది వసుధమ్మ. ఆ రెండు సంచులు తీయి, ఒక సంచిలో దుప్పట్లు, ఈ సంచిలో నీకు కావాల్సిన బట్టలు ఉన్నాయి, ఎప్పుడైనా పెట్టుకోవడానికి ఉంటుంది, మెడలో ఏమీ లేకుండా వచ్చా అంటూ తన మెడలోని ముత్యాల దండ త్రిపుర మెడలో వేసింది వసుధమ్మ. నా బిడ్డ కాదు అని నలుగురిలో చెప్పి ఆ ఇంటి దగ్గర అందరిలో నా పరువు తీసి ఇప్పుడేదో ముసలి కన్నీరు కారుస్తూ ఈ ముత్యాల దండ నా ముఖాన్ని కొట్టింది. ఇందులో చిన్న బంగారం కూడా పెద్దగా లేదు, నాకు తెలీదా, మెడలో ఉన్న కాసుల పేరు వెయ్యకూడదా అనుకుంది త్రిపుర. పైకి మాత్రం ఎందుకమ్మా ఇది మీ మెడలో మెరుస్తూ ఉంటుంది, నా మెడలో వెక్కిరించినట్లుంటుంది అంటున్న త్రిపుర వైపు చూసి, త్రిపుర నువ్వు మారాలి, ఒంటి మీద రంగు కాదమ్మా ముఖ్యం, మనసు తెల్లదనం ముఖ్యం అంటున్న వసుధమ్మ మాటలకు తప్పైందమ్మా అన్నది త్రిపుర. ఏమిటో కొద్ది రోజులకే చిక్కిపోయినట్లు కనిపిస్తున్నావన్నది వసుధమ్మ. ఇంటి దగ్గర ఉన్నప్పుడు రెండు పూట్ల పెద్ద గ్లాసుడు పాలు పళ్ళు కావలసినవన్నీ తింటూ ఆనందంగా ఉన్నాను, ఆనందంగా పడుకున్నాను, ఇక్కడ ఏమీ లేదు కదా అని అనుకొని నీ మీద బెంగతో ఇలా అయ్యానమ్మా. వచ్చేశాక తెలిసింది తల్లి విలువ తండ్రి విలువ, అందరి ముందు మీ పరువు తీశాను అన్న బాధ కూడా ఉంది నాలో అంటూ అప్పటికప్పుడు మాటల్లో మైనపు జ్యోతులుగా వెలిగిస్తుంది త్రిపుర. వసుధమ్మకు కూతురు పడుతున్న బాధ బాగా అర్థమయ్యి కళ్ళనీళ్లు పెట్టుకుంది. వసుధమ్మ గారు బాధగా చూస్తూ ఉన్నారు. బిడ్డ వైపు ముఖమంతా మసి పూసుకొని ఉంది. ఎన్ని తప్పులు చేసినా తను కనకపోయినా కూడా తన పొత్తిళ్లలో దాచుకొని పసిదాన్ని పాలిచ్చి పెంచుకున్నాను. బిడ్డ మీద నాకు ఇంత ప్రేమ ఉంది అని నాకే తెలియనంత ఉంది. ఈనాడు త్రిపురను ఇలా చూడలేకపోతున్నాను. ఇంకెవరున్నారు నాకు, బిడ్డైనా ఏదైనా తల్లిగా ఆమె మనసు బాధపడింది. వసుధమ్మ కళ్ళల్లోని దుఃఖం, ఆమె మనసులోని బాధను గమనించిన త్రిపుర ఏడుస్తూ తల్లి ఒడిలో పడుకుంది. నాకేమీ తెలియదమ్మా, ఏదో మందు పెట్టాడు ఈ సచ్చినోడు, అసలు ఏమీ అర్థం కాలేదు. అప్పటి నుంచి భూషణం గారి కోట బంగళాలో ఏం చేశాను, ఏం మాట్లాడానో, ఎలా ప్రవర్తించానో నాకే తెలీదు. నిజం చెప్తున్నానమ్మా, నాకు ఏదో జరిగింది, వీడు నన్ను మాయ చేశాడమ్మా. అది ఇక్కడికి వచ్చాక అన్నీ అర్థమయ్యాయి. తర్వాత నాగరాజు వేరే వాళ్ళతో చెబుతుంటే విన్నాను, నా మీద ఏదో చేతపడి చేయించాడట తనకు లొంగిపోవాలని. అందుకే చూసావా పెళ్ళైనా కానీ అంతమంది ఉన్నా కానీ వీడి సొంతమే అయ్యాను అంటూ ఏదో అమాయకంగా ముఖం పెట్టి ఏడుస్తూ చెబుతుంది అల్లిన కథ. వసుధమ్మ గారికి బాధ కలిగింది. నిజమే, అంతటి ఇంట్లో అలా చేయాలంటే ఒక ఆడదానికి ఎంతో ధైర్యం కావాలి. మొండి మనిషి, కాస్త పెడసరి మనిషి తన కూతురు, కానీ మరి ఇలా లేచి వచ్చేంత బుద్ధి ఉంటుందా బిడ్డకి అని తను అనుకోలేదు. ఏమిటో మరి ఎటువంటి మాయలు ఉంటాయో ఏమో అని అమాయకంగా అనుకుంది వసుధమ్మ. నిజమే, మరి భర్త దగ్గరకు కాపురానికి వచ్చిన దగ్గర నుంచి కాలు బయట పెట్టకుండా, బయట ప్రపంచం తెలియకుండా తనకున్న మంచితనంతో, తనకు తెలిసిన దైవభక్తితో, పద్ధతులతో, సాంప్రదాయమైన అలా ఉండిపోయిందే తప్ప మారుతున్న ప్రపంచం సంగతి పూర్తిగా తెలియదు వసుధమ్మకు. దుఃఖం ముంచుకొచ్చింది వసుధమ్మకు. కోవెల్లాంటి ఇంట్లో అవకాశాన్ని పోగొట్టుకొని, దేవుడి లాంటి మనిషిని పోగొట్టుకొని ఎందుకు పనికిరాని ఇటువంటి కాలనీకి రావాలని నీలో కోరిక పుట్టడమే నాకు ఆశ్చర్యంగా ఉంది. అంతేకాదు, సాక్షాత్ శ్రీరామచంద్రులు లాంటి రూపవంతుడు గుణవంతుడైన భర్తను వదులుకొని ఇలా ఎందుకు పనికిరాని ఇటువంటి అర్భకుడు లాంటి వాడిని పెళ్లి చేసుకొని రావడం కూడా విచిత్రమే. నువ్వు చెబుతుంటే నాకు ఏదోగా ఉందమ్మా, అయితే నీ మీద ఏదైనా జరిగి ఉందంటావా అన్నది వసుధమ్మ. అవునమ్మా, ఒక్కొక్కసారి ఉన్నట్టుండి ఏమేమో చేస్తున్నానట, పెళ్లి చేసుకొని రావడం కూడా విచిత్రమే. నువ్వు చెబుతుంటే ఆ నాగరాజు కూడా భయపడుతున్నాడని చెబుతూ ఉంది త్రిపుర.
అయినా వాడు నా ఒంటి మీద చెయ్యి వేసినా నేను ఊరుకోలేదట. వచ్చినప్పటి నుంచి ఎప్పటి మీ త్రిపురలా మీ బిడ్డగానే ఉండిపోయాను కానీ వాడికి భార్యను కాలేదు. ఇంతలో లోపలికి వచ్చాడు నాగరాజు. కళ్ళతోనే పో బయటికి అన్నట్లు చూసింది త్రిపుర. త్రిపుర అంటే భయమున్న నాగరాజు వెంటనే ఒక రకంగా ముఖం పెట్టి అలాగే ఉండిపోయాడు. కోపం వస్తే ఏది ఉంటే అది తన తల మీద వేసి బాదుతుందని తెలుసు. చూసావా నన్ను చూసి ఎలా భయపడినట్లున్నాడు. అలా చేస్తున్నానా? నేనేం చేశానమ్మా పాపం. నా వైపు కూడా వాడు చూడలేకపోతున్నాడు. నన్ను ఎంతవరకు అంటుకోలేదు వాడు భయంతో అంటూ ఏడ్చింది త్రిపుర. త్రిపుర చెప్పిన మాయమాటలు తెలియక ఎందుకు ఏడుస్తుందో తెలియక బాధగా కూర్చున్నాడు నాగరాజు బయటకెళ్ళి. నిజమే, పెద్దింటి పిల్ల, నేను ప్రేమించి వెంటపడి దాన్ని ముద్దు పెట్టుకుని ముగ్గులోకి దించాను. నా వలలో పడిపోయింది. పెళ్లి కాకముందే ఒకరికొకరు బాగా దగ్గరైపోయాం. అందుకే త్రిపురకు పెళ్ళయిందని బెంగతో అల్లాడి చచ్చేవాడిని కానీ సుఖంగా బతుకుతుందని వదిలేశాను. గొప్ప సంసారాన్ని వదులుకొని నాతో వచ్చింది. నిజంగా బాధ కదూ, జాలిగా అనిపిస్తుంది. కానీ ఏం చేయను, నా దగ్గర అంత సంపాదన లేదు. ఆమెను సుఖపెట్టాలని ఉంది కానీ నా దగ్గర ఏమీ లేదు అని బాధపడుతున్న నాగరాజుకి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే బస్టాండ్ ఏరియాలోకి వెళ్ళి ఏదైనా బలమైన పర్సున్న జేబులో వెనక పాకెట్లో పెట్టుకుని వెర్రి వాళ్ళను గమనిస్తున్నాడు నాగరాజు. లావుపాటి అతను బస్సు దిగుతూ ఉండగా సైలెంట్గా బస్సు ఎక్కడానికి వెళ్ళినట్టుగా వెనక జేబులో లావుగా ఉన్న పర్స్ కొట్టేశాడు నాగరాజు. దూరంగా వెళ్ళి పర్సులో చూసుకుంటే అందులో అన్ని ఏవేవో మందుల చెట్లు కుక్కున్నాయి. ఇంతలో ఆ వ్యక్తి పక్కన మనుషుల్ని తీసుకొచ్చి వీడే నా పర్సు కొట్టేశాడు, నా పర్సులో చాలా డబ్బులు ఉండాలి అంటూ చెప్పాడు. పర్సు తీసిన మాట నిజమే, కింద పడితే కానీ అందులో డబ్బులు లేవంటున్నాడు నాగరాజు. లేదు, చాలా డబ్బులున్నాయి, నేను పెట్టాను, అబద్ధం ఆడుతున్నాడని చెప్పాడు ఆ లావుపాటి వ్యక్తి. అతని మెడలో బంగారు గొలుసు, చేతికి ఉంగరాలన్నీ చూస్తూ ఎందుకు పనికిరాని అర్భకుడులాగా సన్నగా పీలగా పొట్టిగా నల్లగా ఉన్న నాగరాజు వైపు చూసి ఆకారానికి కాదు అసలు వీడు అడుక్కు తినేవాడిలాగానే ఉన్నాడు, డబ్బు ఎక్కడో దాచేశాడని అందరూ నమ్మారు. నాగరాజుకి భయం వేసి పరుగు లంఘించుకున్నాడు. అంతే, జనాలు చూస్తూ ఉంటే మాయమయ్యాడు. ఇంతలో అటుగా వస్తున్న పోలీస్కి చెప్పాడు. నాగరాజుని గుర్తించిన వాడికి విరోధిగా ఉండే ఒకడు ఏమిటండి అని వగరుస్తూ పరిగెత్తున్న ఆ వ్యక్తిని అడిగితే బోలెడు డబ్బు పెట్టాను, కాజేశాడు వెధవ, ఏదో కాగితాలు కుక్కాడంటూ అబద్ధం చెప్పాడు. అవును, నిజంగానే చిన్న చిన్న దొంగతనాలు చేయడం నిజమే నాగరాజు, అందువల్ల అందరూ నమ్మారు. ఊళ్ళో వాళ్ళు పోలీసును తీసుకొని ఆ లావుపాటి వ్యక్తి మిగిలిన వాళ్ళు కలిసి ఇంటి దగ్గరికి వెళ్ళారు. ఆ సమయంలో ఇంట్లోకి వెళ్ళి ఒక పక్కన గంప కింద కూర్చొని ఉన్నాడు నాగరాజు. అది గమనించిన త్రిపుర ఏమిటి ఇక్కడ కూర్చున్నావు అన్నది. ఇంతలో పోలీసులందరూ వచ్చి నీ మొగుడిని పిలువు బయటకు, దొంగతనం చేశాడు వెధవ నా కొడుకు అంటూ పోలీసు చాలా కర్కశంగా అరిచాడు. ఆ దృశ్యం చూస్తున్న వసుధమ్మకు కడుపు తరుక్కుపోయింది. ఏమిటి నా బిడ్డ పరిస్థితి ఇంత దారుణమా అని బాధపడుతూ అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇక్కడే ఉన్నాడంటూ గంప పైకెత్తింది త్రిపుర. దొంగతనం చేశాడు వెధవ, బోలె డబ్బు కాజేశాడంటూ అరుస్తున్నాడు ఆ వచ్చిన వ్యక్తి. ఎక్కడ పెట్టావురా వెధవ అంటూ లాఠీ పెట్టి నాగరాజుని తంతూ ఉంటే త్రిపురకు సంతోషం కలిగింది. పైకి మాత్రం వాడిని చూస్తూ ఏడుపు మొహం పెట్టుకుంది. లేకపోతే వెధవ ఈ కొంపలోకి తీసుకొచ్చి పడేశాడు. కూడు లేదు పాడు లేదు, ఇంకా నాలుగు తగిలించండి అనుకుంది మనసులో. అయ్యో ఇక్కడ కొట్టకండి, నా భార్య మనసు బాధపడుతుంది, కావాలంటే స్టేషన్కు తీసుకెళ్ళండి, నేను అసలు డబ్బులు తీయలేదు, దొంగతనాలు చేసిన మాట నిజమే కానీ అంత పెద్ద దొంగతనాలు నేను చేయను, ఏదైనా నాకు కావాల్సిన డబ్బు తీసుకొని ఆ పర్స్ మళ్ళీ అక్కడే పెట్టేసి వెళ్తాను, అటువంటిది బోలే డబ్బు నేను ఎందుకు తీస్తాను అంటూ ఉన్న నాగరాజు మాటలకు వాడంటే గిట్టని వాళ్ళు చేరి నిజంగానే డబ్బులు కాజేస్తాడని వాడు అలాంటి వాడే అని చెప్పారు. అవన్నీ చూస్తున్న వసుధమ్మకు గుండె తరుక్కుపోయింది. త్రిపుర నీకు ఇచ్చిన డబ్బులు తీసుకురా అన్నారు వసుధమ్మ. ఎందుకమ్మా, జైల్లో పడేయని, వాడే వస్తాడు అన్నది. బయటకొచ్చి మాత్రం ఏడుస్తూ నిలబడింది. నాగరాజు ముందు చెప్పానా, నా భార్య మనసు సున్నితమైంది, అది తట్టుకోలేదు నన్ను కొడితే అంటూ బాధపడ్డాడు. నొప్పులతో కొట్టిన చోట్ల తడుముకుంటూ ఎంత తీశాడు బాబు అని అడిగింది వసుధమ్మ. దాదాపు 5,000 దాకా పెట్టారన్నాడు వాడు. పోలీస్ మాట్లాడుతూ ఆ పర్సులో 5,000 ఎందుకు పడతాయి, మరీ విచిత్రంగా చెబుతున్నావని పోలీస్ గద్దించాడు. దొంగ మొహాలు ఎంత నీట్గా డ్రెస్ చేసుకున్నా కనిపెడతారు కొందరు. లేదు నా పర్స్ అంటూ ఉంటే అందులో చీటీలు చూసి నీ పేరేంటన్నాడు పోలీస్. పేరు చెప్పాడు ఆ లావుపాటి వ్యక్తి. అవును ఈ పేరు నీదే, హాస్పిటల్కి వెళ్ళిన చీటీలు నీవే, వాడేదో తీసుకొచ్చి కుక్కాడని చెబుతావే, అబద్ధాలు, నిజం చెప్పు, ఇందులో డబ్బులున్నాయా అంటూ పెద్దగా అరిచాడు పోలీస్. ఇంతలో అతనితో ప్రయాణించిన మరొకడు టికెట్ కూడా కొనలేదు బాబయ్య, నా దగ్గర టికెట్ కాజేశాడు వీడు, ఉత్త పిసినారి వాడు, నన్ను బస్సు దింపితే నేను అక్కడే కూర్చున్నాను అంటూ బాధగా చెప్పాడు ఒకడు. సరిపోయారు, ఈ రోజుల్లో ఎవరు దొంగో ఎవరు దొరో తెలియడం లేదు, పోరా నాగరాజు అంటూ పంపించేసి ఇదిగోమ్మా మీ డబ్బులు అని ఇచ్చేసి నువ్వు మర్యాదగా వెళ్ళు, లేకపోతే లాఠీకి పని చెబితే ఎందుకు పనికిరావని చెప్పి అతని దగ్గర ఉన్న ఉంగరం తీసుకుని బస్సు ఛార్జీలకు డబ్బులు కట్టుకోరా అంటూ ఉంటే లేదు అంటూ వేరొక జేబులో గుట్టుగా పెట్టిన డబ్బులు తీసి ఇచ్చినాడు వాడు. లోకం ఇలా ఉందా అని ఎంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉంది వసుధమ్మ. అధికారం పెత్తనమైన మనసు కలిగిన భర్తతో సంసారం చేస్తే ఆడదానికి అటు బయట ప్రపంచం తెలియదు, ఇటు ఇంట్లో సరైన అవగాహన ఉండదు, చొరవ ఉండదు. కొందరు జీవితాలు అంతే. అలా వసుధమ్మ గారికి ఆశ్చర్యం కలిగింది. కేరళలో దిగిన కొత్త జంట శ్రీనివాస్ అలివేలు చూసేవారికి కూడా ఎంతో ముచ్చటగా ఒకరికొకరు తగ్గట్టుగా కనిపించారు. వారు హోటల్లో దిగి ఫ్రెష్ అయ్యి హోటల్ వారిచ్చిన కారులో సెల్ఫ్ డ్రైవింగ్తో శ్రీనివాస్ అలివేలు అలప్పి ప్రాంతానికి చేరుకున్నారు. అలప్పి ఆ ప్రాంతమంతా కాలువలు, మడుగులు, సరస్సులు ఎక్కడికక్కడ అందం కొట్టొచ్చినట్లుగా కండ్ల ముందు చిత్రీకరించిన చిత్రంలా అందంగా కనిపించే ఎంతో అందంగా ఉన్న ఆ వాతావరణంలో ఆ కారులో ప్రయాణిస్తున్న కొత్త జంటకు స్వర్గంలోకి వెళ్తున్నట్లు అనిపించింది. ఒక చోట చూసి అటు చూడండి పర్వతాలు ఎంత బాగున్నాయో, ఇటు చూడండి ఈ సరస్సులో నీళ్ళెంత స్వచ్ఛంగా ఉన్నాయో అంటూ చెబుతున్న అలివేలు వైపు ముచ్చటగా చూశాడు శ్రీనివాస్. ప్రేమ నిండిన కళ్ళతో అందం, అమాయకత్వం, అంతకు మించిన ప్రేమ కలిగిన భార్య మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో ప్రతిక్షణం ఆనందంగా ఆస్వాదిస్తున్నాడు శ్రీనివాస్.
ప్రేమ మగతనం కొట్టొచ్చినట్లు కనబడుతున్న భర్త మొగ్గలి పూల వంటి కౌగిల్లో ఎప్పటికప్పుడు మల్లె చెండులా అందంగా ఒదిగిపోతుంది అలివేలు. తన భార్యతో తనే ప్రయాణించాలని ప్రయాణం మొదలుపెట్టాడు. ముందుగా తన ఫ్రెండ్ చెప్పిన గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడ చక్కగా ఫ్రెష్ అయ్యి టిఫిన్లు చేసి కార్ తీసుకొని బయలుదేరారు. ఆ హోటల్ వాళ్లకు తన ఫ్రెండ్కి స్నేహం ఉండడంతో అన్ని సౌకర్యాలు వాళ్ళే కల్పించారు, కారుతో సహా అని భార్య అలివేలుతో చెబుతూ ఉన్నాడు శ్రీనివాస్. బీచ్ దగ్గరికి వెళ్ళడానికి ప్రత్యేకమైన దుస్తులు కొన్నాడు శ్రీనివాస్. వద్దు నేను వేసుకోనన్నది అలివేలు. వేసుకోవాల్సిందే అంటూ బలవంత పెట్టాడు శ్రీనివాస్. బీచ్లో అందరికీ దూరంగా ఒకచోట ఖాళీగా అందంగా ఉన్న ప్రాంతం. ఆ చుట్టూ అంతా పచ్చగా ఆనందంగా కనిపించింది. అక్కడికి వెళ్ళిన కొత్త జంట బట్టలు మార్చుకుని ఆ నీళ్ళలోకి అలా దిగారు. మామూలుగా చూస్తేనే ఉండలేను, ఇలా చూస్తుంటే తట్టుకోలేనంటూ అలివేలును దగ్గరకు తీసుకున్నాడు శ్రీనివాస్. అబ్బా నా ముఖం వైపు చూడండి, ఎక్కడా మీరు చూసేది అంటూ భర్త చిలిపి చూపులు తాకిడికి సిగ్గుతో తట్టుకోలేక కందిపోతున్న తన ఎర్రటి ముఖాన్ని దోసిల్లో దాచుకుంటూ అన్నది అలివేలు. చూడాలి అనిపించేలాగా అనిపిస్తుంది. చుట్టూ పర్వతాలేమో కానీ నీ ఒంట్లోనే కొండా కోనలు. హా ఇంకా అని అలివేలు చెవిలో చెప్పి అన్నీ కనిపిస్తున్నాయన్నాడు శ్రీనివాస్. జంట పొద్దరగరు. చుట్టూ ఉన్న వాతావరణం అన్నీ గ్రహించే తీరుండదు. అంతగా మైమరిచిపోయి ఆనందంగా స్నానాలు చేశారు. ఫ్లైట్ కిస్ అయిపోయింది, కార్లో కిస్ కూడా అయ్యింది. ఇక ఈ బీచ్లో కావాలి అసలైన అమృతమైన కిస్ అంటూ శ్రీనివాస్ అలివేలును దగ్గరకు తీసుకొని అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో గాఢంగా కౌగిలించుకుని తియ్యటి తేనెల ముద్దును ఆస్వాదిస్తున్నాడు శ్రీనివాస్. అలివేలు సిగ్గుతో సగం ముడుచుకుపోయిన కలువ మొగ్గలా అయిపోతుంటే అలా పైకి ఎత్తుకున్నాడు శ్రీనివాస్. అయ్య బాబోయ్, నిన్ను ఆకారం చూసి నమ్మకూడదే, ఇంత బరువు ఉన్నావేంటి బాబు అంటూ కావాలని అలివేలును చిన్నగా సముద్రంలో పడేసి ఆమె మీద తను కూడా పడిపోయినట్లుగా నటిస్తూ అలుపులేని అలల దాటికి అలు పెరగని కొత్త జంట ఉరకలు వేసే ఉత్సాహంతో ప్రేమాలను సృష్టిస్తున్నాడు శ్రీనివాస్. అబ్బా వదలండి, ఎందుకేనా మీరు తీసుకొచ్చింది? ఈ బట్టలేమిటి ఈ సముద్రంలో మరీ ఇలా మరీ అంటున్న అలివేలి వైపు చూసి ముద్దు పెట్టుకుంటేనే కందిపోతాం ఏమిటి అంటూ గట్టిగా దగ్గరకు తీసుకున్నాడు శ్రీనివాస్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక్క లైక్ చేయండి ప్లీజ్. చూడండి, బయట మాత్రం ఇలాంటి పనులు చేయొద్దు ప్లీజ్, ఎవరైనా చూస్తే ఎలా ఉంటుంది అన్నది అలివేలు కాస్త చురుగ్గా చూస్తూ. ఎవరూ లేరనే కదా ఇన్ని పనులు చేస్తుంది అంటూ నవ్వేశాడు శ్రీనివాస్. ఒక్కసారిగా పెద్ద అలా వచ్చేసరికి భయంతో భర్త నల్లుకుపోయింది అలివేలు. ఇంకా ఎక్కడికి వెళ్దామండి అంటుంటే ఎక్కడికి కాదు, రూమ్కి వెళ్ళిపోవాలి ముందు, నేనైతే ఉండలేను, పుష్పవనంలోని తేనెల కొనలను ఈత కొట్టాల్సిందే అంటూ నవ్వుతున్న భర్తను చూసి ఏమన్నారు అర్థం కాలేదు అన్నది అలివేలు. చెవిలో చెప్పాడు నవ్వుతూ. శ్రీనివాస్ ఎప్పుడు నీకు అదే ధ్యాస అన్నది అలివేలు. నీకు ఇదే ధ్యాస ఉంటుంది త్వరలో చూడు, నువ్వే నన్ను ఎప్పటికైనా అడగకపోతావా అంటూ నవ్వాడు శ్రీనివాస్. శ్రీనివాస్ వైపు చూస్తూ పకపక నవ్వింది అలివేలు. నిజమే చెప్పొద్దు, తనకు కావాలని ఎంతో అనిపిస్తుంది కానీ బెట్టు చూపిస్తుంది ఉన్నట్టుండి.
అలివేలు పక్కున నవ్వింది. ఏమైంది అన్నాడు శ్రీనివాస్. చెడ్డీ సీను అంటూ నవ్వి పరిగెత్తింది అలివేలు. చిన్న షార్ట్ వేసుకొని తెల్లటి బలమైన తన కాళ్ళను ఎక్స్పోజింగ్ చేస్తున్న భర్త వైపు చూసి శ్రీనివాస్ చిన్నప్పుడు చెడ్డీ వేసుకున్నవాడిలా కనిపించాడు అలివేలుకు. అప్పుడు మీరు గుండీలు సరిగ్గా పెట్టుకోలేదు, నేను ఎగతాళి చేశాను అంటూ నవ్వుతున్న అలివేలును గట్టిగా పట్టుకున్నాడు శ్రీనివాస్. చిన్నప్పటి నుంచి హా అక్కడే చూస్తున్నావా, నాకు తెలియదే నీ దగ్గర ఇంత ఉందని, లేకపోతే నీ పని ఎప్పుడో చెప్పేవాడిని అంటూ నవ్వుతున్న శ్రీనివాస్ మాటలకు నవ్వుతూ ఉన్నది అలివేలు. ఇద్దరూ కలిసి అక్కడి నుండి రూమ్కి బయలుదేరారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.